అందరికీ నమస్కారం. నిన్న శనివారం ఉదయం నుంచి ఈరోజు ఆదివారం ఉదయం వరకు జరిగిన విశేషాలతో, మళ్ళీ విశేషాలు అంటున్నాను కదా, విషయాలతో మీ అందరినీ ఆహ్వానిస్తుంది Hemaayanam. మనిషికి సాధారణంగా ఆనందం ఎందులో ఉంది అంటే ఎవరికి ఎవరూ చెప్పలేరండి. ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రకమైన ఆనందం. చీరల్లో ఆనందం కొందరికి, నగల్లో ఆనందం కొందరికి. అయితే కొనుక్కోగలిగే కెపాసిటీ ఉండాలనుకోండి. అయితే గరికపాటి నరసింహారావు గారి ప్రవచనాల్లో ఇదివరకు నేను విన్నాను, మొన్న తైత్తిరీయ ఉపనిషత్తులో కూడా విన్నానమాట. ఏంటంటే, ఈ ప్రపంచంలోని సంపదనంతా ఒక్కడే అనుభవిస్తే, లేదా ఈ ప్రపంచంలోని సుఖాలన్నీ ఒక్కడే అనుభవిస్తే ఎంత ఆనందం పొందుతాడో, ఒక గుడి దగ్గర కూర్చున్న యాచకుడు రూపాయి ఆశిస్తే అతనికి 5 రూపాయలు దొరికితే అతనికి ఎంత ఆనందం కలుగుతుందో రెండూ సమానమే అంటారాయన. ఆనందంలో తేడా లేదు అని. డబ్బు పరంగా సుఖం పరంగా వాళ్ళ స్థాయి తేడా అవచ్చేమో కానీ ఆనందంలో అయితే మాత్రం తేడా ఉండదు. నిన్న శనివారం ఉదయం నాకు అలాంటి ఆనందంతో తెల్లవారిందండి. నేను పడుకున్నాను, ఇంకా చీకటి ఉండగానే పక్కింట్లో గుమ్మం కడుగుతున్న సౌండ్ వినిపిస్తోంది అనమాట. ఆవిడ చాలా వేగంగా కడిగేస్తారండి. అయితే ఏంటి, అప్పటికి నేను ఆహా ఈరోజు కూడా శంకరమ్మ రాలేదనుకున్నాను. కానీ 7:30 దాటాక వచ్చిందనమాట. వాళ్ళు కడిగేసుకున్నారు, వాళ్ళకేవో తుడిచి మా ఇంటికి వచ్చి గుమ్మం కడిగింది. ఇంకా నా ఆనందం చెప్పనలవి కాదనుకోండి. శంకరమ్మ కార్తీక మాసం మొత్తం నాకు పుణ్యమే, దేవుణ్ణి తలుచుకున్నా తలుచుకోకపోయినా శంకరనామస్మరణ మాత్రం 10 రోజుల పాటు చేశాను, నాకు ఇంత అంత పుణ్యం కాదంటే నవ్విందనమాట శంకరమ్మ కూడా. గురువారమే వచ్చిందట, కానీ మళ్ళీ ఎవరో బంధువులు పోయారని మళ్ళీ శుక్రవారం వెళ్ళి నిన్న శనివారం పొద్దునకు వచ్చింది. ఆహా నా కష్టాలు గట్టెక్కాయని చాలా ఆనందం అనిపించింది అనమాట. అది ఆనందంలో తేడా లేకపోవడం అంటే. ఈ మధ్య మళ్ళీ పిండి దీపాలు వెలిగించడం మొదలుపెట్టానండి. నిన్న మూడో వారం అనమాట. ఏంటో విహార్ వచ్చాడు, నాకు ఇంట్లో పని ముమ్మరంగా ఉంది. అసలు ఇది చెప్పాలంటే ఇది కూడా ఒక పనిలాగే అనిపించింది నాకు ఆ టైంలో. కానీ చెయ్యాలి చెయ్యాలి, ఎందుకో మనసు కలతగా ఉందని మొదలెట్టాను. ఏదో ఒక క్రియ చేద్దామని మనసున్నా లేకపోయినా మూడో వారం ఎన్ని వారాలు కుదిరితే అన్ని వారాలు. ఇంట్లో సరుకులు కొంచెం నిండుకున్నట్టున్నాయండి, అంటే కొన్ని ఉన్నాయి, కొన్ని అవసరం అనమాట. అందుకని నృహరి డీమార్ట్కి వెళ్ళాడు. ఇటు నుంచి వెళ్తున్నప్పుడు నడుచుకుని వెళ్ళిపోతాడు. సుమారు 3 కిలోమీటర్లు ఉంటుంది అనుకోండి, 3 పైగానే ఉండొచ్చేమో. ఇటు నుంచి నడిచి వెళ్తాడు, అటు నుంచి ఆటోలో వచ్చేస్తాడనమాట. విహారైనా అంతే. విహారీ బండి మీద ఇన్ని సామాన్లు పెద్దగా హ్యాండిల్ చేయలేడేమో నేను ఇదివరకు చెప్పేదాన్ని కాదు. ఇక్కడికి వచ్చాక మొత్తం ఇద్దరికీ వాకింగ్ బాగా అలవాటు అనమాట. నృహరండి అసలు బండి మీద తప్ప నేల మీద రోడ్డు మీద కాలు పెట్టేవాడు కాదు, అంత సరదా ఉండేది. మొత్తం ఇప్పుడు అన్నీ పోయాయి అనమాట, ఇంట్రెస్ట్ లేదు. మ్యాక్సిమం ఎంత వీలైతే అంత నడవడమే చేస్తారు ఇద్దరు కూడా.
ఇప్పుడు ప్రత్యేకించి డీమార్ట్కే వెళ్ళి తెచ్చుకోక్కర్లేదు మా ఇద్దరికి. కాకపోతే మోర్లో కొన్ని రేట్స్, కొన్ని ఇప్పుడు పప్పులవి పంచదార అన్నీ కూడా లూజ్ పెడుతున్నారు. కాకపోతే బొబ్బర్లు అలాంటివి చాలా కాస్ట్ ఉంటాయండి ప్యాకెట్స్, అవి లూజ్ ఉండవు. లూజ్ ఉన్నా నేను తీసుకోను అనుకోండి, పురుగది ఉంటుందని. ఇలాంటివి మాత్రం డీమార్ట్ బెస్ట్ అండి ఇలాంటి వాటి కోసం మాత్రం. సరే, వాడు వచ్చేసరికి 3:30 అయింది. అప్పుడు నానబెట్టానమాట ఆ కప్పుతో బొబ్బర్లు, ఒక కప్పుడు బొబ్బర్లు. మా వాడికి బొబ్బర్ల వడలే నచ్చుతున్నాయట. చాలా బాగున్నాయమ్మా, నాకు అవే చేయి తరచు అన్నాడు. ఆహా బతికించో, మినపప్పు మిక్సీలో వేసే పని లేదు, అది గట్టిగా వస్తాయి మిక్సీలో రుబ్బుతా అన్న బాధ లేదు, ఇవైతే గంట ముందు నానబెట్టినా చాలు హాయిగా అనుకున్నాను. అయితే బొబ్బర్లతో పాటు కొంచెం ఒక చిన్న గరిటెడు శనగపప్పు కూడా నానబెట్టాను. ఎప్పుడో తెచ్చిన మిరపకాయలండి, అవి చూస్తే బజ్జి మిరపకాయలా అంటే కాదు, మామూలు మిరపకాయలకి బజ్జి మిరపకాయలకి మధ్యలో ఉన్నాయన్నమాట. ఇవి ఏం చేస్తాను అందుకని కొన్ని ముక్కలు కట్ చేసి ఉంచానమాట. అంతేకాదు తోటకూర ఎప్పుడో మొన్న తీసుకున్నాను వీధిలోకి వస్తే, అది ఇంత, ఇది 20 రూపాయలది అనుకోండి. అంతా బాగోలేదు కానీ కొంత శుభ్రం చేసి ఉంచాను. ఇదిగో ఇంత అయింది శుభ్రం చేసి కట్ చేస్తే. ఈరోజు రెసిపీ బొబ్బర్లు వడలు కాదండి, తోటకూర పకోడీలు. ఇవి మా నాయనమ్మ స్పెషల్ అనమాట, ఆవిడ సిగ్నేచర్ రెసిపీ. నాకెందుకో ఈ బొబ్బర్ల వడలు తినాలనిపించలేదు, అందుకే సరే తోటకూర పకోడీలు చేద్దామని. ఎక్కువ లేదు, కొంచెం తోటకూర, కొంచెం మిరపకాయ ముక్కలు. ఎప్పుడు నేను చెప్తాను కదా మల్టీపర్పస్ పిండి అని, ఆ పిండి కలిపానమాట. నిజానికి శనగపిండి ప్యాకెట్స్ ఉన్నాయి అప్పుడు తెచ్చిన సామాన్లో, నాకు అది కట్ చేసి ఇంకో డబ్బాలోకి పోసి వాడి ఓపిక లేకపోయింది. సరే ఈ పిండి బాగుంటుంది కదా అని చెప్పి ఆ పిండి కలిపానమాట. ఈ బొబ్బర్ల పిండి కొంచెం పల్చగా అయినట్టు అనిపించింది. ఏమో మరి వస్తాయో రావో, నూనెలో వేసాక విడిపోతాయేమో అని చెప్పి కొంచెం ఒక చిన్న గరిటెడు అటుకులు వేశాను. ఈ గిన్నెను చూసి భయపడకండి, నన్ను తిట్టుకోకండి, పొద్దున్న పిండి దీపాల కోసం పిండి కలిపిన గిన్నె అనమాట. సరే అప్పటికే శంకరమ్మకి చాలా ఉన్నాయి, ఇది కూడా వేయడం ఎందుకని వదిలేశాను, ఏదైనా వాడుకొని వేసేయచ్చు కదా, అంట్లు అవ్వలేదు కదా అని. ఈ తోటకూర కడిగిన తడితోటే పిండి కలిపాను అనమాట. ముందు బాగా అంతా ఈ మిరపకాయ ముక్కలు మొత్తం వేసి 2 గరిటెలు పిండి ముందు వేశాను. ఈ బొబ్బర్ల పిండిలో ఇందులో కూడా ఇంగు వేశాను కొంచెం కొంచెం. తర్వాత ఇంగు కారం కూడా వేసాను అనుకోండి, అంటే పకోడీల పిండిలో ఎక్కువ వేసాను, బొబ్బర్ల పిండిలో తక్కువ వేసాను. సరేనండి, ఇప్పుడు ఎలాగో చూస్తున్నారు కాబట్టి ఒక చిన్న విషయం ఏంటంటే, కొత్త సందేహాలు ఎందుకండి అసలు వస్తున్నాయి జనాలకి? దీని మీద ఒక ప్రత్యేకం ఒక వీడియో అనవసరం అనుకుని ఇక్కడ చెప్తున్నాను, కానీ ఏదో ఎవరినో చూసి చేసినట్టు ఉంటుందని. ఇళ్ళు తుడిచి స్నానం చేయాలా, స్నానం చేసి ఇల్లు తుడవచ్చా, ఎందుకు ఎలా వీలైతే అలా చేసుకోకూడదా?
అడిగేవాడికి చెప్పేవాడు లోకువా, చెప్పేవాడికి వినేవాడు లోకువా అంటారు చూడండి, అలా ఉంది. అడిగేవాళ్ళ సందేహాలు అలాగే ఉన్నాయి. అయ్యో పాపం వీళ్ళు అడుగుతున్నారు కదా, వీడియో చేస్తే అందరికీ తెలుస్తుందని చేసేవాళ్ళ వీడియోస్ కూడా అలాగే ఉన్నాయి. అంటే ఇందులో మీకు వచ్చిన నష్టం ఏమిటండి అని మీరు అనుకోవచ్చు. ఊరికే ఏదో మాట్లాడాలని చెప్తున్నాను, కానీ ఎందుకంటే ఇన్ని రకాలుగా ఇంతమందిని ఫాలో అయినా, ఇంతమంది మాటలు విన్నా మన బుర్ర పిచ్చెక్కిపోతుంది తెలుసా. సరే, మళ్ళీ మామూలు విషయాల్లోకి వచ్చేస్తాను. ఇందాక ఫస్ట్ వీడియోలో నేను ఒక బుక్ షాప్ దగ్గరికి వెళ్ళడం, బుక్స్ కొనడం చూశారు కదా. అది 2 వారాల క్రితం ఎప్పుడోనండి, అటు ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి వెళ్ళినప్పుడు, అంటే బుధవారం సంతకి వెళ్ళినప్పుడు అక్కడ కొంచెం ముందుకెళ్తే గుడి ఉంటుంది. అక్కడ బుక్ షాప్స్ అన్నీ ఉంటాయి. నాకు లైనింగ్లు అవి కావాలన్నా సరే వేరే షాప్ ఉందన్నమాట, అక్కడ తెచ్చుకుంటూ ఉంటాను, క్వాలిటీ బాగుంటుందని. అయితే నేను నిజంగా బుక్స్ కొనడం మానేసింది నేనేనా అని నా మీద నాకు ఆశ్చర్యం వేస్తుందండి. Swathi weekly, Swathi monthly, Andhrabhoomi ఇదివరకు వచ్చేది, ఆంధ్రభూమి వీక్లీ, ఆంధ్రభూమి మంత్లీ, చతుర, విపుల, తర్వాత తెలుగు వెలుగు వచ్చింది, అది కూడా మంత్లీ అనమాట, తెలుగు వెలుగు. ఇంకా ఇవి కాకుండా మా లైబ్రరీలో చాలా భక్తి, గృహశోభ ఇలాంటివన్నీ తెచ్చేవారనమాట. అవి కూడా చదివేసేదాన్ని. ఈ వారం కొత్త పుస్తకాలు వీక్లీస్ వచ్చే వారం లోపు అన్నీ అయిపోయి మళ్ళీ పాతవన్నీ తీసి చదివేదాన్ని. మధ్యాహ్నం పుస్తకం చదివితే తప్ప నిద్ర వచ్చేది కాదనమాట. అలా ఖచ్చితంగా ఒక పుస్తకం చదివి మధ్యాహ్నం కొనుక్కు. చదివినా చదవకపోయినా పుస్తకం కొనాలి, పేపర్ కొనాలి ఖచ్చితంగా అని కొనేదాన్ని. కిందటేడాది కంచి వెళ్ళే వరకు బాగా రెగ్యులర్గా ఉండేవన్నమాట. అప్పుడు పేపర్ మానేశాను, పుస్తకాలు కూడా మానేశాను, నేనైనా అనిపిస్తోంది నాకు. ఇక ఈరోజు ఉదయం 6 గంటలకే చాలా ఎర్లీగా లేచానండి. ఖచ్చితంగా ఈరోజు అనుకున్న పని చెయ్యాలి అని ఒక చోటుకి వెళ్ళాలనుకున్నాం అనమాట. దానికోసం నిన్న రాత్రే ప్రమిదలు, వత్తులు అవి సిద్ధం చేసి ఉంచుకున్నాను. కొత్త ప్రమిదలు అనమాట ఇవి. మరి ఎక్కడికి వెళ్ళానో ఆ విశేషాలు ఏంటో తర్వాత వీడియోలో చెప్తాను. లాస్ట్ బట్ not least, తోటకూర పకోడీలు అయితే అద్భుతంగా ఉన్నాయండి. అంటే ఇవి నాకు తెలిసిన రుచి అనుకోండి, కానీ మీకు చెప్పాలి కదా. అయితే నృహరి కూడా అదే అన్నాడు, అమ్మ అద్భుతంగా ఉన్నాయమ్మా అని. ఇంకా వేరే చట్నీ అది ఏం చేయలేదు, పెరుగుతో తినేస్తాడనమాట వాడు, వాడికి అలా ఇష్టం. మరో మంచి విషయంతో మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.